ఏమండి, మనలో చాలామంది చాలా భక్తి పరులు ఉన్నారండి. చాలా భక్తి అంటే అంత భక్తి, దేవుడంటే అంత పడిపోతారు, అంత ఇష్టం అనమాట. ఎప్పుడు ప్రార్థన వాక్యము మనమే కాదండి, లోకంలో చాలామంది భక్తి పరులు ఉన్నారు. లోకమంతటితో చూస్తే పర్సంటేజ్ ఎక్కువ మంది భక్తులు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది అని అంటే క్రైస్తవులదే కాదు, అనేకమైన సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం. వేలకు వేల మంది వారి యొక్క భక్తిని చాటుకోవటానికి వేలకు వేల మంది సమకూరుతూ ఉంటారు కదా. దాన్ని ఏమంటారంటే భక్తి అంటారు. భక్తి అనంటే మనము ఏదో ఒక దీని మీద ఏదో సమర్పించుకోవటం. అంటే భక్తి అంటే చాలామంది అనుకుంటారు పడి పడి నమస్కారాలు చేయటం భక్తి అనుకుంటారు. కొంతమంది అనుకుంటారు నా భక్తిని నేను దాన ధర్మాలు చేయటం ద్వారా నేను నా భక్తిని వెల్లడి చేసుకుంటాను అని నేను అనుకుంటారు. భక్తి అని అంటే కొంతమంది అనుకుంటారు నాకు కలిగిందంతా కూడా నిలువు దోపిడీ చేసి దేవునికి ఇచ్చేస్తే అది నన్ను ఇంకా దేవుడు చాలా భక్తిపరుడు అనుకుంటాడు అని అనుకొని నిలువు దోపిడీ చేసి ఇస్తుంటారు. అవునండి, భక్తి అంటే అదేనా? భక్తి అంటే ఏంటో బైబిల్లో చాలా చక్కని మాట మన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. రండి చూపిస్తాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనాన్ని చదువుతున్నా. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కళంకమునైన భక్తి ఏదనగా, దేవుని తండ్రి ఎదుట మన భక్తి అంటే ఏంటి అనే దానికి చక్కటి డెఫినేషన్ దేవుడు ఇస్తూ ఉన్నాడు. దిక్కులేని పిల్లలను విధవరాండను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇది అందరూ చేస్తారండి. లోకంలో ఉన్నటువంటి చాలామంది భక్తులు అనుకున్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? ఏదైనా బర్త్డే వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు పేదవారికి విధవరాళ్లకు ఏం చేస్తారంటే వాళ్ళ భక్తిని చాటుకుంటారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్నది వాళ్ళకి దాన ధర్మాలు చేసో అన్నాలు పెట్టో ఏదో ఒకటి చేస్తారు. అవునండి, అవి దేవుడు చెప్తున్నాడు, చేయమని చెప్తున్నాడు. అయితే అవి రెండు మాత్రంతోనే భక్తి సరిపోతుందా అని అంటే సరిపోదు. మూడవదిగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, మొట్టమొదటి దిక్కులేని పిల్లల్ని చూడాలి, రెండవదిగా విధవరాండ్రను మనం ఆదరించాలి, తర్వాత ఇబ్బందిలో ఉన్న వాళ్ళని పరామర్శించాలి. మూడవదిగా ఇది చాలా ఇంపార్టెంట్, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే అని అంటాడు. పైవి 2-3 విషయాలు చేస్తున్నారు, కానీ మూడవ మాట, ఈ మాటను చాలామంది వదిలేస్తారు, పర్సంటేజ్ పీపుల్ వదిలేస్తారు దీన్ని. ఏంటంటే ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకోవాలి, అదనమాట.
ఇహలోక మాలిన్యము అంటుకోకూడదు. నువ్వు ఎన్నైనా దాన ధర్మాలు చేయొచ్చు, నువ్వు ఎన్నైనా విధవరాళ్ళలో నువ్వు సహాయం చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ నువ్వు చేయవలసింది మొట్టమొదటిది ఏంటంటే ఇహలోక మాలిన్యము అంటుకోకుండా చూసుకోవాలి. అంటే పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు పవిత్రత పరిశుద్ధత కాపాడుకోకుండా నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, నువ్వు ఎంతమందిని ఆదరించినా, నీకున్నవన్నీ ఇచ్చేసినా, నిలువు దోపిడీ చేసి దేవునికి ఇచ్చినా అదంతా కూడా వ్యర్థమే. అంటే పవిత్రత ఎప్పుడు వస్తుంది? పరిశుద్ధత ఎప్పుడు వస్తుంది? క్రీస్తు యేసు రక్తంలో కడగబడినప్పుడు మాత్రమే పరిశుద్ధత పవిత్రత మనకు వస్తుంది. హల్లెలూయా. ఆయన వచ్చిందే మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి, ఆయన వచ్చిందే ఆయన స్వరూపంలోకి మార్చడానికి. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి అన్నాడు కదా. మనల్ని పరిశుద్ధులుగా చేసి ఆయన ఉన్న చోటుకి మనల్ని తీసుకుపోవటానికి ఆయన వచ్చింది. ఆయన వచ్చిందే ప్రాణం ఇవ్వటానికి, ఆయనకు వచ్చిందే రక్తం కార్చడానికి. సింపుల్ థింగ్ అండి. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములని నీ యొక్క రక్తంలో కడుగుంటే చాలు. యేసే మన పాపాలు కడిగి మన పరిశుద్ధులుగా నీతిమంతులుగా చేసేటువంటి వారిగా ఉన్నారు. మరి దాన్ని మర్చిపోయి నువ్వు అన్నీ కూడా పవిత్రత పరిశుద్ధత లేకుండా ఇహలోక మాలిన్యము నీలో ఉండగా నువ్వు ఎన్ని దాన ధర్మములు చేస్తే అది నీకు భక్తి అనిపిస్తుందా? అది నీకు మాత్రమే భక్తి అనిపిస్తుంది, కానీ దేవుడు దాన్ని భక్తిగా ఎంచడు. కానీ భక్తి అసలు దానిలో ఉన్నటువంటి వారు ఎలా ఉంటారు అనే విషయాన్ని కొన్ని మాటలు నీకు నేను చూపిస్తాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం చూస్తే, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము. ఎంత నువ్వు అర్పించినా కూడా అది దేవుడు అంగీకరించడు. నువ్వు పవిత్రత పరిశుద్ధమైన హృదయముతో నువ్వు దేవునికి ఏది ఇచ్చినా, కొంత భాగం ఇచ్చినా దేవుడికి అంగీకారంగా ఉంటుంది. నీలో మార్పు లేకుండా, ఒక చిన్న ఉదాహరణ చెప్పినా, చాలామంది ఉద్యోగస్తులు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటారు. దాన్ని తీసుకొచ్చి అంతా దేవునికి ఇస్తారు. అది తప్పండి, అది ఇవ్వకూడదు అసలు, అలా తీసుకోకూడదు కూడా. దేశమును పాడు చేసేవారుగా ఉంటారు లంచాలు తీసుకునే వాళ్ళు అని బైబిల్లో రాయబడింది. కాబట్టి అది తెచ్చి దేవునికి ఇవ్వటం ఏంటి కదా. అలాంటివన్నీ దేవునికి హేయములు అంటాడు, దేవునికి ఇష్టం లేనటువంటి అట్లాంటివన్నీ. నువ్వు కష్టపడి నువ్వు పని చేసి నువ్వు సంపాదించిన జీతంలో దేవునికి ఇస్తే అది భక్తి, అది దేవుడు అంగీకరించేటువంటిదిగా ఉంటుంది. నువ్వు ఎలా ఇస్తున్నావు? దేవునికి ఇస్తున్నావు, మంచిదే. దేవునికి నీ సమయం ఇవ్వాలి, నీ యొక్క ధనం ఇవ్వాలి, నీ దశభాగం అన్నీ ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి, ఇవ్వాల్సిందే. లేకపోతే పరిచర్య ఎలా జరుగుతుంది? కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కానీ అది ఎలా ఇస్తున్నావు?
దేవునికి అంగీకారంగా ఉందా, హేయమైనదిగా ఉందా? దేవునికి ఇష్టపూర్వక పవిత్రంగా నిన్ను నువ్వు కాపాడుకుంటూ పరిశుద్ధంగా ఇహలోక మాలిన్యం అంటుకొనకుండా నువ్వు దేవునికి ఇవ్వగలుగుతున్నావా? అదే దేవునికి అంగీకారంగా ఉండేది. హల్లెలూయా. దేవుడు అది ఇష్టపడేది అనమాట. కాబట్టి నీవు ఎలా దేవునికి ఇస్తున్నావు? నువ్వు సమయం ఇస్తున్నావు, నువ్వు గంట సేపు ప్రార్థన చేస్తున్నావు, కానీ అది ఎలా సమయం గడుపుతున్నావు? మాలిన్యం పోయిందా నీలో నుంచి? నువ్వు పవిత్రంగా ఉన్నావా, పరిశుద్ధంగా ఉన్నావా? అది పరీక్షించుకోవాలి. రండి చూద్దాం. కీర్తనల గ్రంథం 73 9-10 వచనాలు. ఆకాశం తట్టు వారు ముఖం ఎత్తుదురు, వారు నాలుక భూసంచారము చేయును. ఎలా ఉంటారంటే ఆ భక్తిహీనులు ఎలా ఉంటారు? భక్తి లేనటువంటి భక్తి అని చెప్పుకుంటున్న వారు ఎలా ఉంటారంటే ఆకాశము తట్టు వారు తలెత్తుతారు. ఏంటి? ప్రార్థన చేస్తారు అని అర్థం దానికి. ఆకాశం తట్టేమో ప్రార్థనేమో చేస్తారు, కానీ వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? వారి నాలుక భూసంచారము చేసేస్తుందంట. నాలుక చిచ్చు పెట్టేటువంటిది. నాలుక ఎలాంటిదో తెలుసా? అగ్ని వంటిది నాలుక. ఆ నాలుకతోనే అండి, ఆ నాలుకతోనే అందరి కుటుంబాలు కుటుంబాలు పాడైపోతున్నాయి. ఇది అగ్నిని రగిలిస్తుంది, ఇది అనేక మంది కుటుంబాలు పాడు చేస్తుంది. ఇది నువ్వు కంట్రోల్ చేసుకోకపోతే. వీరి నాలుక, భక్తి నాలుక ఎలా ఉంటుందంటే భక్తి అని చాటి చెప్పుకుంటూ ఉంటారు, కానీ భూసంచారం చేసేస్తూ ఉంటుంది. అంటే వ్యర్థమైన మాటలు మాట్లాడేటువంటి వారిగా ఉంటారు. ఆ యొక్క భక్తిహీనుల యొక్క వాళ్ళు ఎలా ఉంటుంది వాళ్ళ క్యారెక్టర్ అంటే భూసంచారము వాళ్ళ నాలుక చేసేస్తుంది, వ్యర్థమైన మాటల చేత లోకమంతా తిరిగి వస్తుంది అన్న మాటను దేవుడు ఇక్కడ మనకు హెచ్చరిక చేస్తున్నారు. తర్వాత అక్కడ కీర్తన 73 11-12, దేవుడు ఎట్లు తెలుసుకును వాళ్ళు అంటున్నారు ఆ మాట, భక్తిహీనులు అనే మాటలు ఇవి. దేవుడు ఎట్లు తెలుసుకును, మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందరు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధన వృద్ధి చేసుకొందరు. వీళ్ళకి ఎక్కడుంటుంది మనసు అంతా అంటే ధనాన్ని వృద్ధి చేసుకోవాలి అని మనసు ఉంటుంది అనమాట. దేవుడు హెచ్చరిస్తున్న దానిలో నువ్వు కూడా ఒక్కడివే ఒకదానివే అనే విషయాన్ని నువ్వు నిన్ను పరీక్షించుకొని దేవుడు ఈ మాటలు నీ ఎదుటికి తీసుకొని వస్తున్నాడు. భక్తి ఉంది నీకు, నీకు దేవుడు అంటే ఇష్టం, యేసయ్య అంటే ఇష్టం, కానీ భక్తిహీనులు ఏ విధంగా ఉంటారు అని అంటే వారు ప్రార్థన చేస్తారు, వారు ముఖం పైకెత్తుతారు, కానీ నాలుకను కంట్రోల్ చేసుకోరు. దేవుడు ఇక్కడ ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుకుంటా? దేవుడు ఏం చూస్తున్నాడా? దేవుడు ఎట్లా తెలుసుకుంటాడు నేను చేసేది? అననీయ సప్పీరా అలాగే చేస్తారు. అననీయ సప్పీరా దేవుడు చూస్తున్నాడా? ఏ పేతురు చూస్తున్నాడా? ఈ విధంగా చేసేది ఏమన్నా దాచిపెట్టుకునేది ఏమైనా చూస్తున్నాడా? తెచ్చారు, అపోస్తుల పాదాల మీద పెట్టాలని చూశారు, కొంత దాచుకొని ఏమైపోయారండి? అక్కడే పడి చనిపోయారు. దేవుడికి చూస్తున్నాడా ఏమన్నా? దేవుడి చోట్ల ఇష్టం వచ్చినట్లు మనం చేయొచ్చు అన్నట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు ప్రవర్తించేటువంటి వారిగా ఉంటారు. అది దేవుడు చూస్తున్నాడు భయము మనలో ఉంటే భక్తి అనేది నిజంగా పవిత్రమైనదిగా ఉంటుంది.
చూడండి, అక్కడ ఇంకొక మాట అంటాడు, దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతికి తెలివిందా? దేవునికి తెలివిందా? నేను ఎన్ని తప్పులు చేస్తున్నా ఇంకా నన్ను బతికిస్తున్నాడు, ఎన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నా దేవుడు ఇంకా ఆయుషిస్తూనే ఉన్నాడు. ఎవరేం చేస్తారు నన్ను? నేను ఇంత తప్పులు చేస్తున్నా ఎవరేం చేస్తారు? ఎవ్వరు నన్ను ఏం చేయలేరు. వెర్రవీగుతుంటారు కొంతమంది. కానీ కూకటి వేళ్లతో సహా పెకిలించే దినం ఒకటి వస్తుందని దేవుడు నిన్ను కనికరించి దేవుడు నీకు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తా ఉన్నారు. కనికరించి దేవుడు నిన్ను ఇంకా భూలోకం మీద జీవింప చేస్తూ ఉన్నట్టుగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. వెర్రవీగకూడదు. మనము దేవుడి దగ్గర మనం భక్తిపరులంగా మనల్ని మనం పాపము అంటుకొనకుండా చూచుకుంటే ఎప్పుడు చనిపోయిన ప్రభు దగ్గర నిత్యానందము మనకు ఉంటుంది. చూడండి, అక్కడ ఏమంటున్నాడు, దేవుడు మహోన్నతునికి తెలివినదా అని వారు అనుకొందరు. ఇదిగో అట్టివారు భక్తిహీనులు, అట్టివారు భక్తి. ఆ భక్తిహీనుల లిస్టులో నువ్వు కూడా ఉన్నావా? ఒకసారి పరీక్ష చేసుకో. వీరు ఎల్లప్పుడూ నిశ్చింతగా ఉంటే ఏం చేస్తారంట, ధనాన్ని ఎప్పుడు అక్కడ సంపాదించుకుందామా, ఇక్కడ సంపాదించుకుందామా, ఇది తీసుకుని బ్యాంకులోకి వేసుకుందామా, దేవునికి ఇచ్చేది ఏమి ఉండదు. సమయం ఇవ్వరు, మరి లేకపోతే వాళ్ళ ధనం ఇవ్వరు, లేకపోతే వాళ్ళ బలం ఇవ్వరు, వాళ్ళకి కలిగినది ఏది కూడా మందిరంలో కానీ పరిచర్యకు కానీ ఏది ఇవ్వరండి. వాళ్ళంతకు వాళ్ళు కూడబెట్టుకొని దాన్ని చూసుకొని, ఓ నా ప్రాణమా తిను తాగు సుఖించు అని ఆ ధనవంతుడు అనుకున్నట్లుగా ఎప్పుడు దాన్ని చూసి సంతోషించుకునేటువంటి వారిగా ఉంటారు. కాబట్టి భక్తిహీనులు ఏ విధంగా ఉంటారనే విషయాన్ని దేవుడు మనతో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. యూదా రాసిన పత్రిక 4వ వచనాన్ని చూస్తే, ఏలైనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువునైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు అని. ఎవరు ఈ భక్తిహీనులు అని అంటే దేవుడు చెప్పేటువంటి, యేసయ్య చెప్పేటువంటి మాటలు, వాక్యమును విసర్జించేటువంటి వారుగా ఉన్నారు. యేసు ప్రభు నీతో ఉపదేశించినప్పుడు, దేవుడు నీతో మాట్లాడినప్పుడు అది వింటున్నావే కానీ ఆ మాటలను పట్టుకోవట్లా, ఆ మాటలు నీ హృదయంలో చేర్చుకోవట్లా. ఆ మాటలు ఏం చేస్తున్నావు అంటే విసర్జించేస్తున్నావు, ఆ మాటలను తృణీకరిస్తున్నావు, ఆ మాటలను నిర్లక్ష్యము చేస్తున్నారు. వాక్యం అనేది లోపలికి పోవట్లా, వాక్యానుసారమైన జీవితంలో లేనటువంటి వారిగా ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారు అంటే భక్తిహీనులు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వారిని దేవుడు ఏమని చెప్తున్నారంటే, తిమోతిలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో, పైకి భక్తి కలవారై ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు, ఎట్టి వారికి విముఖుడవైయుండుము. ఎట్టి వారికి విముఖుడయ్యుండు. అట్లాంటి వారికి ఎంత వాక్యం చెప్పినా, వారు అదే స్థితిలో ఉంటూ దేవునికి భయపడక దేవుని విసర్జిస్తూ, దేవుని వాక్యంని విసర్జిస్తూ, మందిరాల్ని విసర్జిస్తూ, మందిరానికి రాకుండా, బలలో చేయి వేయకోకుండా క్రైస్తవులను చెప్పుకుంటున్న వారితో సహవాసం చేస్తే నీవు కూడా అలాంటి వాడివే దానివే అయిపోతావు. కాబట్టి అలాంటి వాడికి విముఖుడమై ఉండు, దూరంగా ఉండు. అలాంటి వారిని, అలాంటి వారికి పైకి భక్తిలాగా కనిపిస్తున్నారు కానీ, పైకి క్రైస్తవులాగా కనిపిస్తున్నారు కానీ ఏమాత్రము కూడా వాళ్ళలో భయం అనేది లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి మనకు ఏముండాలి అని అంటే, ఈ భక్తి అనేది నిజమైన భక్తి ఉండాలి అని అంటే పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఇహలోక సంబంధమైన మాలిన్యము మనలోనికి రాకుండా, అంటుకొనకుండా కాపాడుకోవటమే నిజమైనటువంటి భక్తి. ఈ భక్తికి దేవుడు ఇంకొకటి జోడు చేస్తున్నాడు, ఏంటంటే భయము. భయం ఎప్పుడైతే ఉంటే అప్పుడు పవిత్రత వస్తుంది. భయం ఎప్పుడైతే ఉంటే పాపము మనము చెయ్యం. కాబట్టి ఎప్పుడు కూడా దేవుడు మాట్లాడేది ఏంటంటే రెండు కలిపి మాట్లాడుతూ ఉంటారు ఎక్కువ భాగంలో, భయము, భక్తి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అనే మాట మనం ఎక్కువగా చదువుతాం. కాబట్టి భక్తి ఒక్కటే ఉంటే సరిపోదు, భయము ఒక్కటే ఉంటే సరిపోదు, రెండు కలిగి ఉండాలి. ఇప్పుడు భక్తిహీనులు ఏ విధంగా ఉంటారు, భక్తి లేని వారు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని చూసాం. ఇప్పుడు భయము అంటే ఏంటి? భయము అంటే గడగడగడ వణకటమా? దేవుని దగ్గరికి వచ్చిన గడగడ వణకటమా? అలా కాదు. భయం అంటే, భయము అని అంటే ఏంటంటే పాపము చేయటానికి భయపడాలంతే. దేవుడు చెప్పిన మాటను విని దాన్ని అనుసరించడానికి మనము ముందుకు రావాలి. పాపము లోక మాలిన్యము అంటుకొనకుండా మనం చేయటము, భయపడాలి. పాపమును చూచినప్పుడు భయపడాలి. దాన్ని దేవునికి ఇష్టం లేదు కదా, నేను చేయను అంతే. నేను దాన్ని చూడను, దాన్ని చెయ్యను, దాన్ని ఆ క్రియలోనికి నేను రాను, ఆ మాటలు నేను మాట్లాడను. భయపడాలి, దేవునికి భయపడాలి. దేవునికి భయపడి పాపమునకు దూరంగా, ఆ పాపము అంటుకొనకుండా చేసుకోవటమే భయము అనేది. చూడండి, మనకు కొన్ని మాటలు భయం విషయంలో మనం చూద్దాం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుతున్నా. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అంటున్నాడు. యెహోవా యందల భయము పవిత్రమైనది, పవిత్రమైనది. అందుకనే 4:4 కీర్తనలు అంటాడు, భయము నొంది పాపము చేయకుడి అంటాడు దేవుడు. కాబట్టి అది పవిత్రమైనది. మీరు పాపం చేయాలంటే భయపడండి, నేను పరిశుద్ధుణ్ణి కాబట్టి నేను ఎలా పరిశుద్ధంగా ఉన్నానో మీరు కూడా ఆ విధంగా పరిశుద్ధంగా ఉండటానికి లోకంలో మీరు జ్యోతులాగా నేను చేశాను కనుక మీరు పాపము చేయటానికి చేయకూడదు. పాపము చేయాలంటే మీరు భయపడమ్మో నా దేవునికి ఇష్టం లేదు కదా, నా దేవుడు ఇది ఇష్టపడాడు కదా, దేవుడు నన్ను విసర్జిస్తాడేమో, దేవుడు నన్ను దూరం పెడతాడనే పరిశుద్ధత నాలో లేకపోతే అనే విషయాన్ని మనం గుర్తించవలసినటువంటి వారు. అందుకని అంటున్నాడు, పాపము చేయకుండాటే పవిత్రత, భయము అంటే పవిత్రమైనది. అది అక్కడ అంటున్నాడు చూడండి, ఎంత చక్కని మాట కదా. యెహోవా యొద్దైన భయము పవిత్రమైనది అంటున్నాడు. పవిత్రమైనది, అది చాలా పరిశుద్ధమైనదిగా మనము అక్కడ చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం 33:6 ఒక మాట ఉంది, నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుళ్యమును బుద్ధి జ్ఞానములు సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యమిచ్చును. మనం లోకంలో ఏదేదో చేసుకుని ప్రయాసపడి ఎక్స్ట్రా డ్యూటీలు చేసి ఆ ఓట్లు చేసి మనం సంపాదించుకుంటే ఆ సంపాదన సంపాదన కాదండి. దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వదించబడినదిగా ఉంటుంది అంటాడు. అవునండి, దేవుడు ఆశీర్వదించి కొంచెం నీతిమంతులు కలిగినది కొంచెమైనా అది బహుశ్రేష్టమైనది అంటాడు. దాన్నే కొంచెంలోనే దేవుడు సమృద్ధిగా చేస్తాడనమాట. కాబట్టి నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఐశ్వర్యవంతుడిగా ఉండాలి. నా సాక్షి నేను చెప్పగలను ఖచ్చితంగా. నిజంగా నేను అనేకసార్లు మీకు చెప్పాను, మేము లేమిలో 6 మంది పిల్లలు, 6 మందిని దేవుడు ఎట్లా పోషించాడు ఒక్క జీతంలో మా నాన్న. కానీ 6 మంది పిల్లలు ఇప్పుడు ఇంతగా దేవుడు ఆశీర్వదించాడు అని అంటే మేము అందరం కూడా సమృద్ధిలో ఉన్నాం. ఇట్లా దేవుడు ఎలా ఆశీర్వదించాడు అని అంటే ఎంత దేవునిలో భయభక్తులు కలిగి మా నాన్న మా అమ్మగారు పెంచారు. దేవునిలో పవిత్రత, పరిశుద్ధత, లేమిలో కూడా దేవునికి ఇవ్వటం నేర్పించారు. లేమిలో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పించారు. మేము ఆ విధంగానే అభ్యాసం చేసాం, ఆ విధంగానే ఉన్నాము కనుకనే దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించినటువంటి వారిగా ఉన్నారు. నీ జీవితంలో కూడా ఏదైనా కొరత వచ్చిందని నువ్వు దేవుని వదలొద్దు. సమృద్ధి కావాలంటే, ఐశ్వర్యం కావాలంటే దేవుని యందు మనం భయభక్తులు కలిగి మనం ఉండవలసిన. పాపము జోలికి, లోకము జోలికి, సాతాను దగ్గరికి మనం వెళ్ళం. వాడు శోధిస్తాడు, వాడు ఆకర్షిస్తాడు, లోకంలోకి ఆకర్షిస్తాడు. కానీ ఆకర్షణలకు మనం ఆకర్షించబడి దేవుణ్ణి వదిలి వెళ్ళిపోతే అక్కడ శాపమును మనం కూర్చుకుంటాం. అక్కడ మనకు ఏమాత్రము కూడా సమృద్ధి ఉండదు, ఐశ్వర్యం ఉండదు. దేవుడిచ్చే ఐశ్వర్యమే నిజమైనటువంటి ఐశ్వర్యం. అది ఎన్నటెన్నటికి కూడా అది ఆశీర్వదించబడేదిగా ఉంటుంది అనే విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం అన్నిటికీ భయపడతామండి. మనం ఈ లోకంలో కనీసం చివరికి ఒక చీమకు కూడా భయపడతాం కదా, చీమ కొడితే కూడా భయపడతాం కదా. అయితే దేవునికి ఎందుకు భయపడం మనం? దేవునికి ఖచ్చితంగా మనం భయపడాలి, మనం దీవించబడాలి. పరలోక రాజ్యాన్ని వెళ్ళటానికి ఎంత కష్టపడుతున్నాం కాబట్టి జీవితాంతం కూడా దేవునికి భయపడి మనం జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులైన ప్రకారం నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా నేను మీతో లేని కాలమందు భయముతోనూ వణకతోనూ మీ సొంత రక్షణను కాపాడుకునే సొంత రక్షణ మనం కాపాడుకునేటువంటి వారంగా ఉండాలి. ఆ రక్షణ కలిగి ఉన్న ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే పరిశుద్ధత ఉన్నట్లే మనలో కదా. పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడితే దానికి మనం లోబడేటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి భయము భక్తి రెండు ఉండాలి. భయము భక్తి కలిగిన వాళ్ళకి ఒక 10 ఆశీర్వాదములు మీ దృష్టికి నేను తీసుకొని వస్తా. కీర్తనల గ్రంథం 31:19 వచనం, నీ యందు భయభక్తులు కలవారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. భయభక్తులు కలిగి ఉంటే మొట్టమొదటిది మేలు కలుగుతుంది. రెండవది, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏ కొదువ లేదు. మేలు కలుగుతుంది, ఏ కొదువ కూడా ఉండదు. మూడవది 103 కీర్తన 11వ వచనం, భూమి కంటేనో ఆకాశం ఎంత ఉన్నతంగా ఉందో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప ఆర్థిక ప్రతి సమయమందు కృప ఉంటుందండి మనకు. కష్టంలో, లేమిలో, సమృద్ధిలో, సంతోషంలో, దుఃఖంలో, ప్రతి సమయంలో సమృద్ధి అనేటువంటి కృప మనల్ని వెంబడించేదిగా ఉంటుంది. మనం చూడండి తర్వాత 115:13 వచనం, పిన్నలేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలవారని యెహోవా భయభక్తులు కలిగి ఉంటే చాలండి, దేవుడు ఆశీర్వదించేవాడిగా ఉంటాడు. ఇది నాలుగవది. ఐదవదిగా మనం చూద్దాం 147:11 వచనం, తన యందు భయభక్తులు కలవారి యందు తన కృప కొరకు కనిపెట్టుకున్న వారి యందు యెహోవా ఆనందించేటువంటి వాడిగా ఉన్నాడు. మనల్ని బట్టి దేవుడికి ఆనందం, సంతోషం. దేవునే సంతోష పెట్టాలని నిలువుదోపిడి చేసి ఇస్తే అది సంతోషం కాదు. నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన సంతోషించేవారిగా ఉన్నారు. 145:19 కీర్తన గ్రంథం, తన యందు భయభక్తులు కల వారి కోరిక నెరవేర్చును. అది ఆరవదిగా మనం చూస్తాం. ఆయన మన కోరిక ఏమున్నదో అది నెరవేర్చినటువంటి వారిగా ఉన్నారు. తర్వాత వారి మొర ఆలకించి వారిని రక్షించును. అది ఏడవదిగా ఉంది. మన మొరలు ప్రార్థన చేస్తే మన ప్రార్థన విని ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడిగా ఉన్నాడు. అది ఏడవదిగా మనం చూస్తాం. 34:7 కీర్తనలో యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఏంటంటే ఎప్పుడు దూతలు మన చుట్టూ ఉంచి ఆయన రక్షించేటువంటి వారిగా ఉన్నారు. హల్లెలూయా. రెడీ. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనము నుంచి తొలగిపోవుదురు. తొమ్మిదవదిగా మనం చూస్తున్నాం. మనం ఏమవుతామండి? చెడుతనం అనేది, లోకం అనేది మనలోనికి రాదు అనే విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 35వ వచనం, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించెను. ఆయన అంగీకరించు. ఎంత చక్కని మాటలు కదా.
10 విషయాలు ఇప్పుడు నేను మీతో చెప్పాను. అంటే దేవుని యందు భక్తి ఒకటే సరిపోదు, దేవుని యందు భయం ఒకటే సరిపోదు. భయము భక్తి రెండు కలిగి ఉండాలి. రెండు కలిగిన వారిని 10 ఆశీర్వాదాలు మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ 10 ఆశీర్వాదాలు నీకు కావాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవునిలో భయం ఉండాలి, భక్తి ఉండాలి, రెండు ఉండాలి. రెండు కలిగి ఉన్నప్పుడు ఈ 10 ఆశీర్వాదాల చేత చివరికి ఆయన ఏం చేస్తాడంటే మనల్ని ఈ భయము భక్తికి ఆయన అంగీకరించను, తన బిడ్డగా, తన సొంత కుమార్తెగా, కుమారుడిగా, తన ఇంటిలో ఒక బిడ్డగా దేవుడు అంగీకరించేటువంటి వారిగా ఉన్నారు. మరి నువ్వు ఆయనకి అంగీకారమైనటువంటి దానవుగా వాడుగా నువ్వు ఉన్నావా? నువ్వు భక్తి అంటే ఏంటో భయం ఏంటో తెలుసుకుని భయము భక్తి రెండు కలిగి ఉన్నావా? లేకపోతే భయం లేకోకుండా భక్తి ఒకటే పెట్టుకొని లోకంలో జీవిస్తున్నావు? అంటే భక్తి అంటే లోక మాలిన్యం అంటుకొనకుండా పవిత్రంగా ఉండటం. భయము అని అంటే పవిత్ర, అది కూడా పవిత్రతే. పాపము చేయొద్దు అని అంటాడు. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు? భక్తిలో ఉంటూ పాపం చేస్తున్నావా? భయపడుకోకుండా దేవునికి విరోధంగా నడుస్తున్నావా? ఒకసారి పరీక్షించుకుంటావా? దేవుని యొక్క ఆ మాటలు నీకు వింటుండగా పరీక్షించుకొని దేవునికి ఇష్టమైనటువంటి ఆయన అంగీకారమైన బ్రతుకును మనం బ్రతుకుదామా? నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది.